ఈ ఐడియాలజీ మీలో మీలో ఇన్కల్కేట్ అయిపోయింది, పోర్ అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది, బలంగా వేళ్ళు నేసింది. అప్పుడు మీరు అసలు మీకు వేరే ఆలోచనలే రావంటున్నా, ఈ చెత్తా చెదారాల ఆలోచనలు రావంటున్నా. ప్రతి దాన్ని క్యాష్ చేసుకోవటం, ప్రతి వాడిని క్యాష్ చేసుకోవటం, అసలు అది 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 ఉండదు. నిన్ను నువ్వే క్యాష్ చేసుకోవడం కూడా ఉండదు. ఈ జాతకాలు కూడా కనిపిస్తుంటాయి చూడండి. అసలు వీటి వీటి మీద కూడా చాలా మాట, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. ఒక ఒకళ్ళిద్దరు అబద్ధాలు చెప్పారు కాబట్టి ఇంకా జాతకాలు నమ్మకూడదు, జాతకాలు లేవు. జాతకం కరెక్టే,
శాస్త్రం కరెక్టే, దాన్ని అధ్యయనం చేసి చెప్పే వ్యక్తులు
దాన్ని చెప్పేవాళ్ళ దో చెప్పే వ్యక్తుల్లో దోషం తప్ప వాళ్ళ పవిత్రతలో, వాళ్ళ ఆరాధనలో దాన్ని వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారంటే దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం. అప్పుడు అక్కడ పవిత్రత అంతా పోతుంది, రియలైజ్ అవ్వాలి. ఈ శాస్త్రం అనేది ఒక పవర్ అన్నమాట. దాన్ని ఎప్పుడైతే స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నావో అక్కడ నాల్కకి ఆ పవర్ ప్రచోదితం కాదు, ఆ శక్తి రాదు. అది తెలుసుకోవాలి. తెలుసుకోని బలహీనులు వీళ్ళందరూ చుట్టూతా వెళ్ళి నా జాతకంలో చూడండి, నా జాతకంలో ఏం ఏం నువ్వు అనుభవించాల్సిందే. పూజల వల్ల వీటి వల్ల ఇంటెన్సిటీ తగ్గుతుందేమో కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇంటెన్సిటీ తగ్గుతుంది. అందుకని మనకు మూడు రకాల కర్మలు చెప్పారు చూడండి, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి.
ఎస్
వీటి నుంచి మీరు తప్పి అనుభవించి తీరాల్సిందే. ఇంటెన్సిటీ తగ్గుతుంది అంతే. అది లేదు ఇది చేస్తే మొత్తం పోతుంది అని ఎవడన్నా అన్నాడంటే వాడు క్యాష్ చేసుకుంటున్నాడు అని అర్థం. వర్షంలో వెళతాం, వర్షంలో వెళతాం కానీ వర్షం నుంచి మనం తప్పించుకోవచ్చు తడవకుండా గొడుగు సాయంతో.
గొడుగు సాయంత్రం
అలాగే ఈ సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, కారణ శరీరం ఇవి అనుభవించే బాధల నుంచి మనకి అవి నివృత్తి కావాలంటే, బాధల నుంచి మనం తప్పించుకోవాలంటే తప్పించుకోలేము, కానీ ఇంటెన్సిటీ తగ్గించుకోవాలంటే ఇదిగో మణి మంత్ర ఓషధయ అంటారు. మంత్రాల వల్ల ఒకటి, మణులు మణులు ధరించడం వల్ల ఒకటి, అవి కూడా ఒరిజినల్స్ అయి ఉండాలి. సో ప్రతిదీ నీ టాలెంట్ నీకు వ్యాపారం కాకూడదు, వ్యాపారం కాకూడదు. నేను భగవద్గీత ఎందుకు మీరు ఎలా కంప్లీట్ చేశారు సార్? తొమ్మిది సంవత్సరాల ప్రయాణంలో సంపూర్ణ భగవద్గీతను రికార్డ్ చేయడానికి తొమ్మిది సంవత్సరాల కాలం పట్టింది, తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయింది.
పా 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 పా
ఒక జీవితం దానికోసం పెట్టేశాం. ఇది చేయడానికి, భగవద్గీత రికార్డ్ చేయడానికి ఒక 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 చెట్టు ఎలా అయితే బలంగా ఏపుగా పెరగాలంటే చుట్టూతా కొమ్మలు కట్ చేయాలో, భగవద్గీత రికార్డింగ్కి అసలు ముందు చుట్టూతా ఉన్న కొమ్మలన్నీ కట్ చేసేయాలి. సినిమా పాటలు పాడడం మానేశాను, వేదికల మీద జుయేట్లు పాడడం మానేశాను. నన్ను దోచుకొందు ఎంతకాలం దోస్తాం, ఎన్నిసార్లు పాడి దోస్తాం? అక్కర్లేదు అసలు ఈ పాటలు అక్కర్లేదు. ఈ పాటలు తాత్కాలికమైన ఆనందాన్ని ఇస్తున్నాయే తప్ప శాశ్వతమైన ప్రయోజనాన్ని అందించవు. ఇవి ఎంటర్టైన్మెంటే. ఇప్పుడు మనం నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాలి, దాని పేరు ఎన్లైటన్మెంట్, ఆత్మజ్ఞానం. ఎంటర్టైన్మెంట్ తాత్కాలికం.
మీకు ఐదు వందల ఆరు వందల కోట్లు పెట్టి తీసిన బాహుబలి లాంటి సినిమాలకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇప్పుడు ఎవడు ఎగబడి చూడ్డు.
ఎస్
అవి అంతే. ఆ ఆనందం ఆనందానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ లేని సబ్జెక్ట్ ప్రపంచానికి అందించాలి. అది భగవద్గీత. భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం చేసి ఈ సంవత్సరానికి ఐదు వేల నూట ఇరవై ఒక్క సంవత్సరాలైంది. ఎప్పటి ఐదు వేల నూట ఇరవై ఒకటి అండి? ఎవడు అడిగాడు పబ్లిసిటీ చేయమని? మీరు అందులోకి వెళితే ఐడియాలజీకి స్టిక్ అయిపోతారు మీరు. భగవద్గీత అంటే దేవుడి గురించి ఆలోచిస్తూ భజన చేస్తూ కూర్చోవటం కాదు. మీరు ఏదైతే ఒక సబ్జెక్ట్ ఎంచుకున్నారో అందులో మీరు ఒక పీక్స్కి వెళ్ళి దాన్ని దాన్ని లోకహితం కోసం ఆ కర్మని ఆచరించే ఐడియాలజీ, ఆ శక్తి, ఆలోచన, సంస్కారం భగవద్గీతకి ఇస్తుంది. మాది లోకం కోసమే. దీని మీద నేనే నేనెంత సంపాదించగలను, ఈ భగవద్గీత రికార్డ్ చేస్తే ఇంతకాలం పెట్టాను కదా, ఇంత యవ్వనం పెట్టాను కదా. నా ముప్పై తొమ్మిదో ఏట ప్రారంభించా. నా రిటైర్మెంట్ తర్వాత నేను గేమ్ ఆడలేదు ఇది.
ఎస్
చాలామంది రిటైర్మెంట్ తర్వాత పనులు చేస్తుంటారు.
అవును.
పీక్స్లో ఉన్నప్పుడు నేను తానాలు, ఆటాలు, ఇతర దేశాలు, ప్రయాణాలు, డబ్బులు, ఆదాయం అవన్నీ వదిలేసి వచ్చాను మిత్రమా ఇందులో.